Hi all, welcome to Sisters World. ఇవాళ మనం వచ్చేసి ఉస్తికాయలు, ఇవి ఉస్తికాయలు అంటారు వీటిని, ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. ఇవాళ మనం ఉస్తికాయలు పచ్చడి, రోటి పచ్చడి చేసుకుంటున్నాం. మనకు దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఉస్తికాయలు, మినప్పప్పు, శనగపప్పు, టొమాటో, పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు, కొబ్బరి, ఉల్లిగడ్డ, అల్లం. ఇప్పుడు మనం వచ్చేసి ఉస్తికాయలు కొంచెం రోట్లో వేసుకొని కచ్చాబిచ్చా దంచుకోవాలి. ఆ గింజలన్నీ బయటకు వచ్చేయాలన్నమాట. ఆయిల్ వేసాము, ఇది వేడైంది. ఇప్పుడు నూనె కాగిన తర్వాత మనము మినప్పప్పు, శనగపప్పు వేసాము. ఇవి బాగా వేగాలి. వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి మనం నెక్స్ట్. అవి వేగుతుంటాయి, దాంట్లోనే ఇవి వేస్తే ఇవి కూడా కలిసి వేగిపోతాయి అన్నమాట. పచ్చిమిరపకాయలు వేగుతుంటాయి. ఇప్పుడు మనము ఆనియన్ కూడా వేసుకోవాలి. ఆనియన్ అన్ను గ్రీన్ చిల్లీ వేగుతున్నాయి కదా, ఇప్పుడే మనం ఈ కొబ్బరి, పచ్చి కొబ్బరి కూడా వేసేసుకోవాలి. అది కూడా వేగాలి బాగా. ఇప్పుడు ఇది వేగుతున్నాయి కదా, బాగా వేగేటప్పుడు మనం టమాటా కూడా వేసేసుకోవాలి. టమాటా కూడా వేగాలి. తర్వాత అల్లం ముక్కలు, అల్లం ముక్కలు కూడా వేసేసుకోవాలి దీంట్లో. ఎల్లిపాయలు, ఎల్లిపాయలు కూడా వేసేసుకోవాలి దీంట్లోనే. వేగుతున్నాయి కదా, వేగేటప్పుడే మనం ఈ ఉస్తికాయలు కూడా వేసేసుకోవాలి దీంట్లోనే. ఇవి కూడా బాగా వేగాలి. ఇవి బాగా వేగితేనే ఆ ఘాట్ అనేది తగ్గుతుంది బాగా. కొంచెం పసుపు వేసుకోవాలి, జీలకర్ర, కొంచెం పసుపు, ఉప్పు, జీలకర్ర. ఇది బాగా వేగుతున్నాయి కదా, వేగేటప్పుడే మనం ఇదిగోండి కొంచెం చింతపండు వేసుకోవాలి.
ఇప్పుడు చింత చింతపండు కూడా వేసేసాం కదా. వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత మనం మిక్సీలో వేసి కచ్చాబిచ్చా మిక్సీ పట్టుకోవచ్చు, లేకపోతే రోట్లో వేసి కచ్చాబిచ్చా దంచుకోవచ్చు. దంచుకున్నాక పచ్చడి రెడీ. తర్వాత ఉస్తికాయల పచ్చడి మనం రుబ్బుకున్నాం కదా, రుబ్బుకున్న దానికి ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి మనం. తాలింపు వచ్చేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, నూనె. నూనె వేసుకోవాలి కళాయిలో. కళాయి బాగా వేడెక్కింది. నూనె వేసుకున్నాం కదా. నూనె కాగిన తర్వాత నూనె కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అవి రెండు కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తాలింపు వేగిపోయింది. ఇది ఇప్పుడు ఈ పచ్చడి ఉంది కదా, ఈ పచ్చళ్ళు కలుపుకోవడమే అంతే. చూసారా ఎంత బాగా కనిపిస్తుందో తాలింపు. పచ్చడి కూడా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఉస్తికాయల పచ్చడి చాలా మంచిది, పిల్లలకి పెడితే బాగా మెమరీ పవర్ చాలా బాగా పెరుగుతుంది, ఇంకా కాన్స్టిపేషన్ పోతుంది. ఇది వచ్చేసి తప్పకుండా మీరు ఎప్పుడైనా చేసి పెట్టాల్సిందే పిల్లలకి. ఇది హెల్త్కి చాలా మంచిది, ఎవరికైనా హెల్త్కి చాలా మంచిది. ప్లీజ్ నచ్చితే please like, share and subscribe. Thank you.